Hi friends, welcome to my channel. నెత్తి మీద దీపాన్ని మోస్తున్న మనీష ఆ బరువుని భరించి ప్రదక్షిణాలు చెయ్యలేక దీపాన్ని కిందికి దించేసి, మా నా వల్ల కాదు మిత్ర, ఇక నేను చెయ్యలేకపోతున్నాను అని చేతులెత్తేస్తుంది. దాంతో మిత్ర కంగారు పడుతూ ఉండగా పంతులు గారు అలా మధ్యలో వదిలిపెట్టకూడదమ్మా అరిష్టం అని అంటూ ఉండగా అప్పుడే అక్కడికి దీక్ష చేయడానికి రెడీ అయి వచ్చిన లక్ష్మి నేను పూర్తి చేస్తాను అని అనేస్తుంది. ఇక దాంతో ముత్తైదువులు జాను కలిసి లక్ష్మి తల మీద బట్టని పెట్టి దీపాన్ని బెల్లం బుట్టని పెడతారు. ఇక లక్ష్మి ఆ బరువైన బెల్లం బుట్టతో పాటు దీపాన్ని మోస్తూ ప్రదక్షిణలు చేస్తూ ఉండగా మనీష దేవయానితో ఇలా అంటుంటుంది, అంత బరువుని మోస్తూ ప్రదక్షిణాలు చేయడం అంత సులువు కాదంటే ఖచ్చితంగా కళ్ళు తిరిగి పడిపోతుంది అని మనీష అంటుంటుంది. ఇక ఆ మత్తుమందు ప్రభావం వల్ల లక్ష్మికి కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. ఇక కళ్ళు తెరవలేక ప్రదక్షిణాలు అలా చేస్తూ పడిపోబోతున్న లక్ష్మిని మిత్ర పట్టుకుంటాడు. బెల్లం పుట్టని ఒక చేత్తో, లక్ష్మీ చేయిని మరొక చేత్తో పట్టుకొని ప్రదక్షిణలు చేయడంలో లక్ష్మికి మిత్ర సహాయం చేస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరి చూపులు కలుస్తాయి. ఇక లక్ష్మిని ఇప్పుడైనా మిత్ర అర్థం చేసుకుంటాడా? మనీషా కుట్రని మిత్ర తెలుసుకుంటాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.